గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. బిందు త్రికోణవసుకోణదశారయుగ్మ మన్వస్త్రదా నాగదళ షోడశపత్రయుక్తం వృత్తత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయ. మనం ఈ రోజున శ్రీదేవి భాగవతం అందరి ద్వితీయ స్కందము ప్రారంభిస్తున్నాము. వ్యాసుడు సత్యవతి తల్లైన సత్యవతి మాటలకు సమ్మతించి ఆమె యొక్క కుమారులైన కుమారులకు ఆయన విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడికి విచిత్రవీర్యుడు వారిద్దరూ మరణించటం వల్ల వారి భార్యలకి ఒక తల్లి మాట ప్రకారం నిలబెట్టడం కోసం ఆయన అంగీకరించారు. అంబిక ఋతుస్నానం చేసి వ్యాసుడు ఆమెను కలిసినప్పుడు ఆమె అతన్ని చూస్తూనే గడ్డాలతో మీసాలతో వికృతంగా ఉన్న ఒక మహా ముని కదా ఆయన, మహా ఋషి, ఆయనని చూస్తూనే ఆమె కళ్ళు మూసుకుంది. భరించలేక తేజస్సుని భరించలేక ఆయన్ని చూడలేక దానితో ఆమెకి గుడ్డివాడు పుడతాడని చెప్పాడు ఆయన. రెండో కోడలు ఆయన చూస్తూనే వెలతెలా పోయింది. ఆయన యొక్క ఆకృతిని చూశారు వాడు. మహా తేజస్తో వెలిగిపోతున్నా బయటికి కనిపించే ఆకృతితో చూసి ఆమె వెళతెలా పోయింది. అతనికి పాండురోగి పుడతాడని చెప్పాడు. తల్లితో చెప్పేసరికి తల్లి బాధపడి మళ్ళీ ఒక సంవత్సరానికి మళ్ళీ పిలిపించింది. రెండో కోడల్ని అంబికను మరొకసారి ప్రయత్నించమంటే ఈసారి అంబిక తన బదులు దాసిని నియమించింది. వ్యాసుడు కలిశాడు. ధర్మాంశతో విదురుడు జన్మించాడు. ఇలా వ్యాసుడు ధృతరాష్ట్ర పాండు విదురులకు జన్మకారకుడై యయాతి వంశాన్ని నిలబెట్టి భ్రాతృధర్మం నెరవేర్చాడు. సూత మహర్షి, నువ్వు చెప్పిన కథలో గర్భధారణ చాలా ఆశ్చర్యంగా ఉంది.
సత్యవతీదేవి వ్యాసుడికి తల్లి అన్నావు కదా, ఆవిడ శంతన మహారాజును చేసుకుందన్నావు, కన్యగానే వ్యాసుడికి జన్మనిచ్చిందన్నావు. అలాంటి అమ్మాయిని శంతనుడు ఎలా వివాహం చేసుకున్నాడు? ఇద్దరు పుత్రుల్ని ఎలా కన్నాడు? సత్యవతి పుట్టుక సవిస్తరంగా వినాలని, వేదవ్యాసుడి పుట్టుక సవిస్తరంగా వినాలని మాకు కుతూహలంగా ఉంది, దయచేసి వివరించిన ఆయన అని అభ్యర్థించారు శౌనకాది మహామునులు. సూతుడు ప్రారంభించాడు. మునివరిలారా, చతుర్వర్గీ ప్రదాయని ఆదిశక్తిని మనం మనసారా మరొక్కసారి నమస్కరించి మీరు అడిగిన పురాణ గాథను వివరిస్తాను. ఏ వంకతోనైనా సరే ఆ పరాశక్తి పేరును ఉచ్చరిస్తే చాలు, వాక్శక్తి సిద్ధిస్తుంది. ఆ దేవి వాంఛితార్థ ప్రదాయని. పూర్వకాలంలో ఉపరిచరవసువు అని ఒక రాజు ఉండేవాడు. పరమధార్మికుడు, సత్యసంగరుడు, చేది దేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతడి తపస్సుకు మెచ్చి ఇంద్రుడు స్ఫటిక సుందరమైన విమానాన్ని బహుకరించాడు. ఆ దివ్య విమానాన్ని అధిరోహించి అతను ఆకాశంలో సంచరిస్తూ ఉండేవాడు. అందుకని అతని ఉపరిచర వసువు అని పేరు స్థిరపడింది. అతని భార్య పేరు గిరిక. చాలా అందగత్తె. వారికి 5 కుమారులు ఉన్నారు. ఒకనాడు గిరికాదేవి భర్తకు తన యొక్క వాంఛని విన్నవించింది. సరిగ్గా అదే సమయానికి మహారాజు గారి తండ్రి వచ్చి పితృకార్యానికి మృగాలు అవసరమయ్యాయినైనా నువ్వు అడవికి వెళ్ళి వేటాడి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. భార్య మాట కన్నా తండ్రి మాట శిరోధార్యమని తక్షణమే గుర్తించి ఆయన అవసరం గుర్తించి వేటకు బయలుదేరాడు. మనసు అంతా గిరిక మీదే ఉంది. చటుక్కున ఆయనకి రేతస్ఖలనం అయింది. దాన్ని వృధా పోనివ్వకూడదని మర్రి ఆకులోకి పట్టాడు. ఋతుకాలం దాటిపోకుండా దీన్ని భార్యకు చేర్చాలని ఒక డేగకు చెప్పి ఆ పొట్లంలో కట్టి ఆ పొట్లాన్ని డేగకి ఇచ్చి పంపించాడు. ఆ పొట్లాన్ని ముక్కు ఖర్చుకున్న డేగ ఆకాశంలో పెడుతోంది. ఇంకొక డేగ అదేదో మాంసపు ముక్క అనుకుని వెంటపడింది. ఈ రెండిటికి యుద్ధం జరిగింది. ఆ సంరంభంలో పొట్లం కాస్త జారి యమునా నదిలో పడిపోయింది. సరే, రెండు డేగలు కూడా ఏటికవి వేడిదారిన వెళ్ళిపోయాయి. ఆ సమయానికి ఒక బ్రాహ్మడు యమునా నదిలో మొలలోతు నీటిలో నీళ్ళలో నిలిచి సంధ్యావందనం చేసుకుంటున్నాడు. అద్రిక అనే ఒక అప్సరస జలకేలాడుతూ ఈ బ్రాహ్మణ యువకుడిని చూసి ఆట పట్టిద్దామని వచ్చి కాళ్ళు పట్టుకులాగింది. ఆ బ్రాహ్మణ యువకుడికి కోపం వచ్చింది. నువ్వు చేపవైపో, నా ధ్యానాన్ని భంగం చేస్తావా అని శపించాడు. శపించేసరికి ఆడ చేపగా మారిపోయింది అద్రిక. ఆ నీటి మీద తేలుతున్న ఆకుపట్లం కనిపించింది. చటుక్కుని వెళ్ళి అందులో ఉన్న వసువీర్యాన్ని మింగేసింది. గర్భవతి అయింది. నెలలు నిండాయి. 10వ నెలలో ఒక మత్స్యకారుడి వలలో చిక్కింది. దాన్ని తీసుకువెళ్ళి అతడు పొట్ట చీలిస్తే అందులోంచి ఇద్దరు బిడ్డలు బయటపడ్డారు, ఒక ఆడ ఒక మగ. ఈ పల్లెవాడు బిత్తరపోయి వెంటనే తన ప్రభు అయిన దాసరాజు గారి దగ్గరికి వెళ్ళి వివరించి ఆ పిల్లల్ని తీసుకువెళ్ళాడు. ఈ రాజుగారు ఇద్దరు బిడ్డల్ని కూడా బాధ్యత తానే వహించాడు. అప్పుడు ఏదైనా సరే ప్రభువుకి బాధ్యత.
కాబట్టి ఆయన ఇద్దరు బిడ్డల బాధ్యత తాను స్వీకరించాడు. మత్స్యరాజు అనే అబ్బాయికి పేరు పెట్టాడు, కాళీ అనే అమ్మాయికి నామకరణం చేశాడు. ఇద్దరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. మత్స్యరాజుకు లాగా మంచి పరాక్రమశాలి అయ్యాడు. కాళి రంగు నలుపే అయినా అప్సరస, కానీ మత్స్య గర్భంలోంచి పుట్టింది కాబట్టి మత్స్యోదరని, ఒళ్ళంతా చేపల కంపొస్తుంది కానీ మత్స్యగంధి అని ఇరుగు పొరుగు అమ్మలందరూ పిలవడంతో ఆవిడకి ఆ పేరు స్థిరపడిపోయింది. ఒక్క క్షణం మహాముని ఆగంగానే సూత మహర్షి అడ్డం తగిలానని అనుకోవద్దు, వీళ్ళ కథ తర్వాత చూద్దాం, అద్రికి మాట ఏమైంది, ఆవిడ మరి మర్చిపోతాం అందుకు అడుగుతున్నాను నేను, శాప విముక్తి అయ్యిందా? మనకు కూడా చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి పురాణాల్లో, కానీ అక్కడ అడిగే పరిస్థితులు ఉండవు. అది గుర్తు మళ్ళీ మనం బయటకు వచ్చేసరికి పురాణం మొత్తం వినేసరికి మొదట్లో మనకు వచ్చిన అనుమానాలు ఏవేవో మనం మర్చిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ అలా కాదు, చెప్పేవాళ్ళు వినేవాళ్ళు కూడా చెప్పేవాళ్ళకి అంత శ్రద్ధగా ఆ సమయం వాళ్ళు కేవలం అక్కడ ఉన్నదే ఆ సమయాన్ని వినియోగించుకోవడానికి కాబట్టి చెప్పేవాళ్ళు శ్రద్ధగా వాళ్ళ సందేహాలు తీరుస్తూ చెప్తున్నారు. అడిగేవాళ్ళు కూడా మహామునులు వారి యొక్క సందేహాలను అడిగి తీర్చుకుంటున్నారు. ఇవన్నీ ఎవరి కోసం? మనలాంటి వాళ్ళకి ఎన్నో అనుమానాలు సందేహాలు వస్తూ ఉంటాయి. నిజానికి ఆ మునుల కన్నా మనకు ఎక్కువ సందేహాలు ఉంటాయి. అందుకని మన సందేహాలు తీర్చడం కోసం మునులు వాళ్ళని సందేహ రూపంలో ఆ స్వామిని అడిగి వ్యాసుడిని అడిగి తెలుసుకుంటున్నారు. అయితే అమ్మకు శాపం తగింది ఆవిడికి ఎలా అయ్యింది ఆ సంగతి చెప్పు అని సూతుడు చెప్పడం ప్రారంభించాడు. మహర్షి, నువ్వు అన్నమాట నిజమే, మర్చిపోతాం, అయితే టూకీగా చెప్పేస్తాను వినండి, సంక్షిప్తంగా చెబుతాను వినండి. ఆ బ్రాహ్మడు అలా శాపం ఇచ్చాడు కదా, అద్రిక కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడేసరికి విప్రుడు కరిగి నీ కడుపున ఇద్దరు మానవ శిశువులు జన్మిస్తారు, దాంతో నీకు శాపమోక్షం జరుగుతుంది, నీ దివ్యసుందర రూపం నీకు వస్తుందని, నీ లోకాన్ని నువ్వు వెళ్తావని. ఆ ప్రకారమే చేపగా మారిన ఇద్దరు బిడ్డలకి ఎప్పుడైతే ప్రసవించిందో ఆమెకు శాప విమోచనపై తన లోకానికి తను వెళ్ళిపోయింది. మహర్షులారా, మళ్ళీ మనం ప్రధాన కథలోకి వద్దాం. మత్స్యగంధి దాసరాజు ఇంట ఎదుగుతోంది, నవ యువన్ రూపవతి అయ్యింది. మధ్యాహ్నం పూట యమునా నది ఒడ్డులో తండ్రికి భోజనం వడ్డిస్తోంది. అదే సమయానికి పరాశర మహర్షి తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. నావలో నదిని దాటించమని దాసరాజుని అడిగాడు. అత్యవసరంగా వెళ్ళాలి, నన్ను తొందరగా దాటించమని అడిగేసరి భోజనం మధ్యలో దాసరాజు లేవకూడదు కాబట్టి నియమ ప్రకారం అది ఆచారం కాదు కాబట్టి ఆయన మత్స్యగంధిని పురమాయించాడు. నా అమ్మ ఆయన తపస్వి, వెళ్ళి అవతల గొడ్డకు చేర్చిరాని. సరేనని బయలుదేరింది మత్స్యగంధి. పరాశరుడు నావ ఎక్కి కూర్చున్నాడు. తల్లి మత్స్యగంధి గడవేసి నడుపుతోంది. మంచి యవ్వనంలో ఉంది, చాలా అందంగా ఉంది, నల్లగా ఉన్నా అందంగా ఉంది. పరాశరుణ్ణి ఆకర్షించింది. ఆయన ఆ అమ్మాయిని తాకాడు. సుకుమారంగా ఎప్పుడైతే తాకాడో అభిప్రాయం గ్రహించి ఆవిడంది, మునీశ్వర ఏంటిది, నీకు ధర్మమేనా? వశిష్ఠుడి వంశంలో పుట్టావు, తపస్సులు చేసావు, నీకు కూడా మన్మథ వికారాలా? మానవ జన్మ దుర్లభం, అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభం అంటారు కదా. మరి నీ వంటి విప్రోత్తముడు మెచ్చదగిన లక్షణం నా దగ్గరే ఉంది, ఒళ్ళంతా చేపల కంపు నాకు, నీకు ఇది తగదు సుమా అని వారిస్తూనే ఉంది. కానీ ఆయనకు అవేం వినపట్టలే, ఇంకా చెరువుకు వస్తున్నాడు. ఇతన్ని వారించడం కొంచెం అసంభవం అనుకుని, మహామణి కొంచెం సేపు మనసు చిక్కబట్టుకో, అవలి ఒడ్డుకి చేరుతాం కదా, దగ్గరకు వచ్చేసాం అన్నాడు. సరే ఆయన పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. నావ క్షేమంగా అవతల ఒడ్డుకి చేరింది. దిగుతూనే మత్స్యగంధి చెయ్యి పట్టుకున్నాడు ఆయన. పరాశర మహర్షి, ఇది నీకు తగునా, నా శరీరం చేపల కంపు ఇలా అంటుండగానే ఆమెను యోజన గంధం చేసేసాడు తన తపస్సుతో. అంటే తనువంతా కస్తూరి పరిమళం, యోజన దూరం గుమగుమలాడిపోతోంది. మళ్ళీ చేయి పట్టుకున్నాడు ఆవిడ. పరాశర, లోకం చూస్తోంది, అవతల ఒడ్డున తండ్రి ఉన్నాడు, పశుధర్మం దారుణం కదా, నాకు ఇష్టం లేదు, చీకటి పడే వరకు ఆగు, పశువులకు పగలు మనుషులకు రాత్రి అని కదా ఏర్పాటు అనేసరికి వెంటనే పరాశరుడు ఆకాశంలో మంచు తెరలు సృష్టించాడు. దట్టంగా మొగమంచు వ్యాపించి చుట్టూ చీకటి పడిపోయినట్టు అయింది. ఇంకా స్వామి, నేను కన్యను, కాసేపటి తర్వాత మీ దారిని మీరు వెళ్ళిపోతారు, పైగా మీ తేజస్సు తిరుగులేంది, ఆనక తల్లిదండ్రులకు నేనేం చెప్పుకోను, శరీరంలో మార్పులు వస్తే ఎలాగా అంటే ఆయన అన్నారు, ఓసి బేలా, నీ కన్యాత్వం చెడదు, ఇది నేను ఇస్తున్న వరం, నువ్వు కోరుకునేది ఇంకేమైనా ఉంటే చెప్పు అన్నాడు. మహాతపస్వి, మా తల్లిదండ్రులకు కానీ లోకానికి కానీ ఈ సంగతి తెలియకూడదు, నా కన్యత్వం చెడకూడదు, అన్ని విధాలా నీ వంటి పుత్రుడు నాకు కావాలి, ఈ యవ్వనం పరిమళం శాశ్వతంగా ఉండాలి. సుందరి తథాస్తు, విష్ణుంశతో కొడుకు పుడతాడు నీకు, ముల్లోకాల్లోనూ ప్రసిద్ధుడవుతాడు. ఇదేమిటో నాకే ఉందిగా ఉంది సుమి, ఎందరెందరో అప్సరసల వయ్యారాలు చూశాను కానీ నా మనసు ఎప్పుడూ చెలించలేదు. కానీ నల్లగా దుర్గంధం కొడుతున్న నిన్ను చూసి మనసు పడ్డాను చూడు, ఇదేదో దైవ నియోగం, అతి దురతిక్రమం, అందుకే ఇంతగా కామవిసుడిని అయ్యాను. సరే, మహా తేజస్సు వంటి బుడ్డ నీకు బిడ్డ పుడతాడు, వేదాలను విభజించి పురాణాలు రచించి కీర్తి గడిస్తాడు. యోజనగంధి భయాలన్నీ కూడా తొలగిపోయాయి. ఆమె మౌనంగా మునీశ్వరుడికి వసురాలయ్యింది. ఆనంద పారస్యంతో ఉన్న యోజనగంధికి వీడ్కోలు పడికి పరాశరుడు వెళ్ళిపోయాడు. సద్యోగర్భం, పుత్రజన్మం, రంగుకి నలిపోయినా ముమ్మూర్తుల ముని తేజస్సుతో విష్ణువంశ సంభూతుడు కనుక పుడుతూనే పెద్దవాడయ్యాడు. తల్లికి నమస్కరించాడు. అమ్మ, తపస్సుకెడుతున్నాను, ఇంకా నువ్వు ఇంటికెళ్ళు, ఏదైనా పని ఉన్నప్పుడు నన్ను స్మరించు, వెంటనే వస్తాను, చింతించకు, శుభం అనుకుంటా ఆయన చకచకా నడిచి వెళ్ళిపోయాడు. నావ నడుపుకుంటూ యోజనగంధి కూడా తలబొడ్డుకి వెళ్ళిపోయి తండ్రిని చేరుకుంది. ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు గనక కృష్ణుడు, తీర్థాలు క్షేత్రాలు సేవించాడు, గాఢారణ్యాల్లో తపస్సులు చేశాడు, జ్ఞాని అయ్యాడు.
కలియుగం రాబోతోందని గ్రహించి వేదాన్ని 4 భాగాలుగా విభజించాడు. అప్పటి నుంచి వేదవ్యాసుడయ్యాడు. పురాణ ఉపపురాణాలు, మహాభారతం రచించాడు. 5 శిష్యులకు తన తనయుడు శుకుడికి అన్నీ నేర్పాడు. లోకమంతటా వీరు ధర్మ ప్రచారం చేశారు. శౌనకాది మహామునులారా, మీరు అడిగిన సత్యవతి కథ వ్యాస వృత్తాంతం విన్నారుగా చెప్పాను. మీకు ఇందులో చాలా సంశయాలు రావచ్చు, ధర్మ సందేహాలు కలగచ్చు. మహాత్ముడి చరిత్రలో మనం గుణాలనే గ్రహించాలి. మహతాం చరితే చైవ గుణగ్రాహ్య అన్నారు. సత్యవతిది కారణ జన్మ, అందుకే చేప కడుపు నుంచి జన్మించింది. మనము ఏ ధర్మాలను కూడా, ఇదే ధర్మాలు ఎవరి ధర్మాలు వారివే, ధర్మాలు ఒకరికి ఒకరికి కలపకూడదు. వీళ్ళందరూ కూడా కారణ జన్మలు. కారణ జన్మలుగా పుట్టిన వారికి ఉండే ధర్మాలు వేరు, సామాన్య మానవులకు ఉండే ధర్మాలు వేరు. రెండింటినీ కలిపి మనం ఎప్పుడూ కూడా దర్శించకూడదు. పరాశరుడి కలయిక, అటుపైన శంతనుని వివాహమాడడం అన్నీ కూడా కారణ జన్మతో జరిగినవి, కారణాల వల్ల జరిగినవి. అధర్మము అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా? వీరంతా కారణ జన్మలు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతంగా ఉంటాయి, వాటితో తూచకూడదు. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానం. విన్నవాళ్ళు చదివిన వాళ్ళు సకల శుభాల్ని పొందుతారు. సూతుడు ఇలా హెచ్చరించేసరికి శౌనకాదుల ధర్మ సందేహాలన్నీ మనసులోనే ఉండిపోయాయి. కథాపరంగా మరికొన్ని సందేహాలు వెలుబుచ్చారు. రౌమ మహర్షి, శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతను గొప్ప క్షత్రియుడు, గొప్ప వంశం, పురువంశం. ఈవిడ నిషాదపుత్రి. అదీ కాక భీష్ముడు శంతనుడి కుమారుడన్నావు, గాంగేయుడన్నావు, అంటే శంతనుడి మొట్టభార్య ఎవరు? ఆ కథ కూడా ఏమిటి? భీష్ముడేమో తన పెద్ద కొడుకు అయ్యుండి అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకుండా చిత్రాంగదుణ్ణి విచిత్ర వీరుణ్ణి రాజుల్ని చేయడం ఏమిటి? సతీదేవి గౌలకులను అంటే వితంతు పుత్రులను, తన బిడ్డలు చనిపోతే తన కోడళ్లకు బిడ్డలు కలగడానికి కోసం విదురుణ్ణి ధ్యానించింది, వ్యాసుని ధ్యానించ కింద ఆవిడ. అందుకని ఈ విధంగా వితంతు పుత్రులకి జన్మింపజేయడం ఏమిటి? ఆ క్షేత్రంలో పుట్టేట్టుగా చేయడం ఏమిటి? అరాచకం వస్తుంది అనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు, వంశం నశిస్తుంది అనుకుంటే అతడికే వివాహం చేయొచ్చు కదా, అతను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? మరి ఇదంతా ధర్మమా? భర్తృహీనులకి సంతానం కలిగించడం అధర్మంగా ఉంది. అంతటి వ్యాసుడు పరభార్యలతో, అందులో సొంత సోదరుల భార్యలతో కలవడమా? ఇంతకన్నా ఏమన్నా తప్పు ఉంటుందా? ఎలా చేయగలిగారు? ఇలా తీవ్రంగా స్పందించి ప్రశ్నలు వేసేశారు శౌనకాదులు. ఇది నైమిశారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం. నువ్వేమో వ్యాస శిష్యుడివి, మహామేధావి, సందేహాలు తీర్చాల్సిందే నువ్వు అన్నారు. సూతుడు చెప్పడం ప్రారంభించాడు.
ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ధర్మశీలుడు, సత్యసంధుడు. 1000 అశ్వమేధాలు 100 వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. స్వర్గంలో నివాసం పొందాడు. ఒకరోజు ఆ మహాభిషుడు బ్రహ్మ కొలువుకి వెళ్ళాడు. ఆయన అక్కడికి దేవతలందరూ కూడా వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. ఆ సంరంభంలో గాలి తాగడికి ఆవిడ బయట కొంత జారింది. అది ఆవిడ గమనించినట్టు లేదు. చూడడం తప్పని దేవతలంతా తలలు దించుకుని చూపులు మరల్చుకున్నారు. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా అలా చూస్తూ నిలబడ్డాడు. అది గంగాదేవి కూడా చూసింది. ఆయన ముఖంలో ఉన్న అనురక్తిని గమనించింది. తాను కూడా అనురక్తి అయ్యింది. ఇద్దరు పరిసరాలు మర్చిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. బ్రహ్మదేవుడికి చాలా కోపం వచ్చింది. మత్స్యలోకంలో జన్మించండి అని ఇద్దరిని శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరు కొలువు వదిలేసి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మతత్పరులను వెతికి వెతికి కురువంశంలో ప్రతీప మహారాజుకి పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడు ఆశ్రమం ఉన్న ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యు. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో ఉన్న నందిని ధేనువును చూసి ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. అది వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ఆయన ఏం చేశాడు, ఇది చాలా దివ్యధేనువు, దీని పాలు తాగిన వాళ్ళకి దీర్ఘాయు వస్తుంది, నిత్య యవనం సిద్ధిస్తుంది, అన్న రోగాలన్నీ కూడా నశించిపోతాయని చెప్పాడు. చెప్పేసరికి ఆవిడ, ప్రియా నువ్వు నా ఇష్టసఖి మా ఉసీనర పుత్రి మృత్యులోకంలో ఉంది, ఆమె కోసం దూడతో సహా గోవును తీసుకుపోదాం, దీని పాలు తాగి జరారోగ పిడలు వదిలించుకుని నా స్నేహితుడు మళ్ళీ మనలో ఒక తవ్వుతుందని. సరే తీసుకుపోదాం పట్టనేసరికి అప్పుడు ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫలపుష్పాల కోసం ఆయన అడవిలోకి వెళ్ళాడు. ఇదే సమయం అనుకుని యనమండుగురితో కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యూ ప్రోత్సాహంతో నందినీదేవిని అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతా వెతికాడు. దివ్య దృష్టితో చూశాడు. విషయం తెలిసింది. 8 మందిని కూడా భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ వార్త వసువులకు చేరేసరికి గబగబా అగమేఘాల మీద వచ్చి వశిష్ఠుడు కాళ్ళు పట్టుకున్నారు. పొరపాటున చేశాను నాయన, క్షమించమని బ్రతిమలాడుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. వాళ్ళు మహర్షులు కదండి, వాళ్ళ కోపాలు అవి శాశ్వతంగా ఉండవు. వాళ్ళ కోపాల్లో ఎంత కోపం వచ్చినా కూడా వాళ్ళకి అశాంతము, మళ్ళీ వాళ్ళ బ్రతుములు ఆడుకునేసరికి ఆ శాంతం, ఆ కోపం శాంతించి వాళ్ళ శాప తీవ్రతను తగ్గించి ఏడాదికి ఒకరు చొప్పున శాప విముక్తి పొందుతారు. కానీ అపహరణలో ప్రధాన పాత్ర ఎవరిది? దేవుది కదా. ఆయన మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదన్నాడు ఆయన. సరే, మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడం ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ వెడుతున్న అష్టవసువులకి బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది.
ఆవిడ సైడ్ వేరారు. అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలను తల్లి, దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. నువ్వు శంతనుడి భార్యవై 12 నెలలు మమ్మల్ని మోసి ప్రసవించి పుట్టినవాడు పుట్టినట్టుని పవిత్ర జలాల్లో కలిపేసి, అలా ఇలా అయితే నీ శాపంతో మా శాపం కూడా అనుకూలించి మాకు విముక్తి ప్రసరించిందని అవుతావు అని అభ్యర్థించేసరికి గంగమ్మ తల్లి సరే అంది. వసువులు తమ లోకానికి వెళ్ళిపోయారు. ఈ ప్రతీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థ గంగా తీరాన సూర్యోపాసన కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. హఠాత్తుగా ఒక సుందరాగి నీటిలోంచి వచ్చింది. ఆయన కుడితోడ పైన కూర్చుంది. నన్ను స్వీకరించమని అడిగింది. తల్లి, నేను పరస్త్రీ పరాగ్ముఖుణ్ణి, పైగా నువ్వు నా కుడి తోడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన ప్లేసు, కూర్చోదగినటువంటి ప్రదేశం, చోటు. అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలు అవుదువు గాని నీ పుణ్యానైనా నా కొడుకు పుడతాడు, సంశయం లేదన్నాడు ప్రతీపుడు. సుందరాంగి సరే అని వెళ్ళిపోయింది. ఈ నగరానికి వచ్చాడు. కొంతకాలానికి ప్రతీపుడికి కొడుకు పుట్టాడు. పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. సరే చక్కగా పెద్దవాడయ్యాడు. ఆయనకి శంతనుడు, అతడే శంతనుడు. ఆ శంతనుడికి రాజ్యం అప్పచెప్పి వనప్రస్థానికి పెడదామని ప్రతీపుడు నిర్ణయించుకుని కొడుకును పిలిచి సుందరాంగ వృత్తాంతం అంతా చెప్పి, ఏ వేటకో అడవులకో వెళ్ళినప్పుడు ఆ సుందరాంగి వస్తుందే నాయనా నీ దగ్గరికి, నువ్వు తిరస్కరించకామని, ఎవరు ఏమిటని కూడా ప్రశ్నించకు, ధర్మపత్ని స్వీకరించు, సుఖించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పి ఆయన అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తి పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. శంతనుడు ధర్మతత్పడి రాజ్యం చేస్తున్నాడు. రాజులకి వేట అనే ఆసక్తి ఉంటుంది కదా, ఆ ఆసక్తితో ఆయన ఒకసారి గంగానదీ తీరాన ఘోరారణ్యంలో వేటాడుతుండగా సుందరాంగి కనిపించింది. శంతనుడి మాటలు శంతనుడికి తండ్రి మాటలు గుర్తొచ్చాయి. ఈవిడే ఆవిడ, సందేహం లేదనుకున్నాడు. నిస్సంకోచంగా తదేక దీక్షతో చూస్తూ నిలబడ్డాడు. చాలా అద్భుతమైన సౌందర్య రాశి ఆవిడ. ఆ చూపుల్లో అనురక్తిని గుర్తించింది ఆ సుందరాంగి. అవే కనులు, అవే చూపులు, అదే అనురక్తి మహాభిషుడిగా గుర్తించింది ఆవిడ. ఆయన మాత్రం శంతనుడు మాత్రం గంగాదేవిని గుర్తించలేకపోయాడు. కానీ మధురంగా మాట్లాడారు. సుందరాంగి, దేవకాంతవా మానవకాంతవా నాగ యక్ష గంధర్వ అప్సరసలు ఏ జాతి నీది? ఎవరైతే నాకేమిట్లే, ఇలాగే ఇప్పుడే నాకు ధర్మపత్నివి కా. ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించిన గంగాదేవి, నృపోత్తమా, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజు గారి పుత్రరత్నాన్ని, నీ వంటి వాడిని పతిగా పొందాలని ఏ సతి మాత్రం కోరుకోదు. నీ మాట జవదాటన అయితే నాకు నియమం ఉంది, నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచిపోతాను. ఇది నా నియమం, అంగీకారమేనా అని. మహాభిషుడు ప్రేమను తలుచుకుని ఒప్పుకున్నా అష్టవసుల అభ్యర్థన ఉందిగా, ఏడాదికే ఎప్పుడు గంగలో కలిపేమని, అది మనసులో పెట్టుకుని ఇలా సమయానుకూలంగా చేసింది ఆవిడ గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. చక్కగా ఇద్దరు లక్ష్మీనారాయణలాగా శచీ దేవేంద్రుల్లాగా చక్కగా ఆనందంగా సంవత్సరాలు గడిపేస్తున్నారు, సుఖ సంతోషాల్లో తేలుతున్నారు. గంగాదేవికి నెలమసలింది, పుత్రుడిని ప్రసవించింది. ఆ పుత్తులలో పసిగుడ్డుని తీసుకెళ్లి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలేసింది. 1, 2, 3, 4 అలా ఏడుగురిని అలా వదిలేసింది. ఎనిమిదోసారి గర్భవతి అయింది. రాజు ఆలోచనలో పడ్డాడు, నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసింది, ఎనిమిదో గర్భం వారించబోతే పుట్టబోయేవాడిని కూడా అలాగే చేస్తుందేమో, ఏమైనా సరే తొమ్మిదోసారి వస్తుందో రాదో, వచ్చినా అలా చేయదని ఏమిటి మళ్ళీ మనకి హామీ, అందుకని వంశాన్ని నిలబెట్టుకోవాలి, ఏమైనా సరే గంగలో కలపనివ్వకూడదు అని నిర్ణయానికి వచ్చాడు. ఎనిమిదవ శిశువుగా ద్యూ జన్మించాడు. ఇతడు దీర్ఘకాలం మానవుడిగా ఉండిపోవాలి కదా, శాపం, వశిష్ఠుడి శాపం. సరే, యథావిధిగా పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు. పరుగు పరుగున వెళ్ళి కాళ్లపైన పడ్డాడు. ఈ ఒక్క పుత్రుడిని పాదాలపై ప్రాణాలతో వదిలిపెట్టమ్మా, పెంచుకుంటాను, అందరినీ నీళ్ళల్లో పడేసావు, నేను ఎవరిని ఏమీ ఒక్క మాట అడ్డు చెప్పలేదు, ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను, వీడిని ఒక్కడినైనా దక్కించు, నా వంశం నిలబడుతుంది, అపుత్రస్య గతిన్నాస్తి అన్నారు కదా, ఇంత బతిలాడుకుంటున్నాను, అనుగ్రహించంటే ఆవిడ వినిపించుకోలేదు, వెళ్ళిపోతోంది. ఇంకా ఆయన కోపం వచ్చేసి, నీకు ఇంత కఠినాత్మరాలు నువ్వు, అసలు నీకు నరకానికి కూడా వెరవని పాపాత్మరాలు, ఏ పాప వంశంలో జన్మించావు, కన్నబిడ్డలను కడతీర్చుకుంటున్నావు, అసలు నువ్వు ఆడదానివేనా, నీకు తల్లి మనసు ఉందా, ఉంటే ఉండి పోతే పో, నా వంశానికి వినాశనాల్లా దాపరించావు, పిల్లవాడిని మాత్రం తీసుకెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆయన. అనేసరికి అయినా గంగాదేవి ఆగలేదు, రుసరుసా చూసింది. నడుస్తూనే బదులు పలికింది, శంతన, ఈ బిడ్డ నాకు కావాలి, నీకు ఇవ్వను, అడవుల్లో పెంచుతాను, నువ్వు మాట తప్పావు, నాకు అడ్డు చెప్పావు, నిందించావు, ఇదిగో నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను, వెళ్లే ముందు ఒక్క మాట చెబుతున్నాను విను, నేను గంగాదేవిని, పూర్వజన్మలో నువ్వు మహావిషుడివి, మన అనురాగ బంధం అడవిలో కాదు, అల్లాడి సత్యలోకంలోనే ఉంది, నువ్వు గుర్తించలేకపోయావు. సరే, అష్టవసులు వశిష్ఠ శాపానికి గురి అయి నన్ను తల్లిగా అభ్యర్థించారు, ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్నినయ్యాను, ఏడుగురిని శాపముక్తులను చేశాను. ఈ బిడ్డడు అష్టమవసు, వీడు దీర్ఘాయువు, తల్లి లేకుండా బిడ్డ బతకడు, బతికిన ఆరోగ్యంగా ఉండడు, అందుకని నేను తీసుకెళ్ళి నవయువకుడు అయ్యాక నీకు అప్పచెప్తా. ఇతడు అష్టవసు, గంగాపుత్రుడు, గాంగేయుడు, బలాధికుడు, మహావీరుడు అవుతాడు, అందుకు దుఃఖించకు, అడవిలోకే తీసుకువెళ్ళిపోతున్నాం, మనం ఎక్కడ కలిసాం అక్కడ అడవిలోకి తీసుకువెళ్ళిపోతున్నాను అని చెప్పి శంతనుణ్ణి కాసింత ఉపశమనం కలగజేసింది ఆవిడ. అంటే సరే, రాజ్యం వచ్చేసాడు, నేనేం చేయగలను, నిమిత్త మాత్రానికి రాజ్యపాలనలో కాలం గడిచిపోతోంది. మరొకసారి వినోదం కోసం వేటకెళ్ళాడు. అక్కడ ఒక యువకుడిని చూశాడు. ఆ యువకుడు మన్మధుని తలపిస్తూ ధనుర్విద్యా కౌశలంతో బాణ ప్రయోగ లాఘము అన్ని మానవ మహావీరులకే కాదు దేవదానుష్కులకు కూడా ఎవరికీ కూడా అసంభవం. ఆశ్చర్యపోతూ అతన్ని గమనించి సమీపించి ఎవరబ్బాయి నాయన అంటే అతను వెళ్ళిపోయాడు. ఒక్కసారి గంగాదేవిని స్మరించాడు శంతనుడు. ఆవిడ ప్రత్యక్షమయ్యి, ఈ బిడ్డ నీ కొడుకే నాయనా, నీ కుమారుడే, అష్టమ వసువు గాంగేయుడు, వశిష్ఠుల వారి వద్ద వేదాలు అభ్యసించాడు, ధనుర్వేదంలో మరీ ప్రావీణ్యుడయ్యాడు. ఇంకా నీ పరశురాముడికి ఎంత విద్యొచ్చో ఇతనికి అంత వచ్చు. ఇప్పుడు ఇంక నీ పుత్రుడిని నువ్వు తీసుకెళ్ళచ్చు, నీ వంశానికి కీర్తికారకుడవుతాడు అని చెప్పేసి గాంగేయుని పిలిచి తండ్రికి అప్పచెప్పేసి గంగమ్మ అదృశ్యమైంది. శంతనుడు మురిసిపోతూ కొడుకుని తీసుకుని చక్కగా రథంలో ఎక్కించుకుని రాజ్యానికి వచ్చాడు. అందరినీ మంత్రి పురోహిత సామంత దండనాయక పౌర జనపదులు అందరినీ పిలిచి ఆహ్వానించి వాళ్ళందరికీ కూడా కొడుకును పరిచయం చేసి యువరాజ పట్టాభిషిక్తుని చేశాడు. పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా పుత్రుడి యొక్క గుణగణాలు శౌర్య పరాక్రమాలు తెలుసుకుని చాలా సంతోషపడిపోతున్నాడు ఆయన. శౌనకాది మహాముల్లారా, గాంగేయుడి జననం విన్నారు కదా, ఇక మహారాజు శంతనుడు దాసపుత్రుడి మత్స్యగంధిని ఎప్పుడు చేసుకున్నాడు, వివాహం ఎలా చేసుకున్నాడు? దీనికి సమాధానం చెప్తాను, వినండి.